ఒక సోషల్ మీడియా పోస్ట్ ఒక దేశ రాజకీయాల్లో ఎంత పెద్ద తుఫాను సృష్టించగలడు? ఫిబ్రవరి 2026లో జరిగిన ఈ ఒక్క సంఘటన అమెరికా రాజకీయాల్లో ఎంత లోతైన విభేదాలు ఉన్నాయో ప్రపంచానికి చూపించింది. అసలు ఆ రోజు ఏం జరిగిందో ఇప్పుడు విడమరిచి చూద్దాం. సరే, ఈ మొత్తం కథను మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. మొదట అసలు ఆ వివాదాస్పద పోస్టేంటో చూద్దాం. ఆ తర్వాత వైట్ హౌస్లో ఎలాంటి గందరగోళం నడిచింది, దీనివల్ల రాజకీయంగా ఎలాంటి పరిణామాలొచ్చాయి, ఇంకా డెమోక్రాట్లు ఎలా స్పందించారు, చివరగా ఈ మొత్తం సంఘటన వెనుకున్న అసలు అర్థమేంటో విశ్లేషిద్దాం. ఇక్కడే మనకొక పెద్ద ప్రశ్న వస్తోంది. ఈ డిజిటల్ యుగంలో ఒకే ఒక సోషల్ మీడియా పోస్ట్ ఒక రాజకీయ పార్టీని కూలిపోయే అంచుకు ఎలా తీసుకెళ్లగలదు? అంటే ఈ రాజకీయ సంభాషణలు ఎంత శక్తివంతమైనవో, అదే సమయంలో ఎంత ప్రమాదకరమైనవో కదా. ఈ కథంతా మొదలైంది ఫిబ్రవరి 2026లో ఒక గురువారం రాత్రి. అప్పుడు అమెరికాలో బ్లాక్ హిస్టరీ మంత్ జరుగుతోంది. సరిగ్గా అదే సమయంలో ఈ వివాదానికి బీజం పడింది. ఈ post president Trump official account నుంచే షేర్ అయింది. అంటే వైట్ హౌస్లో జరిగే ఎలాంటి అధికారిక సమీక్ష లేకుండానే నేరుగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఆ వీడియోలో ఎక్కువ భాగం 2020 ఎన్నికల గురించి, కొన్ని ఆరోపణలున్నాయి. కానీ అసలు వివాదం మొదలయింది ఆ వీడియో చివరి కొన్ని సెకండ్లలోనే. అందులో మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా ఇంకా ఆయన భార్య మిషెల్ ఒబామా ముఖాలను కోతుల ముఖాలపై మార్ఫింగ్ చేసి చూపించారు. ఇది తీవ్ర దుమారం రేపింది, ఎందుకంటే అది చారిత్రకంగా చాలా జాత్యహంకారపూరితమైనది.
మరి ఆ చిత్రాలు ఎందుకంత వివాదాన్ని రేపాయాయి? ఎందుకంటే అది సిమియనైజేషన్ అనే పదాన్ని గుర్తుచేసింది. అంటే నల్లజాతి వారిని కోతులతో పోల్చడం. ఇది ఒక రకమైన జాత్యహంకార ధోరణి. చరిత్రలో ఈ పద్ధతిని ప్రజలను కించపరచడానికి, వాళ్లపై హింసను ప్రేరేపించడానికి ఉపయోగించారు. అందుకే ఇది అంత పెద్ద వివాదమైంది.
సరే, ఇప్పుడు ఈ వివాదంపై వైట్ హౌస్ ఎలా స్పందించిందో చూద్దాం. కేవలం 24 గంటల్లో వాళ్ల మాటలెలా మారాయో, వాళ్లలోనే ఎంత గందరగోళముందో మనకు అర్థమవుతోంది.
ఇక్కడ చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది వాళ్ల స్టోరీ ఎలా మారుతూ వచ్చిందో చూడండి. మొదట ఉదయమేమో ఇదో ఫేక్ ఆగ్రహం, అదొక మీమంతే అన్నారు. మధ్యాహ్నానికి వచ్చేసరికి పోస్ట్ డిలీట్ చేసి ఎవరో ఒక స్టాఫ్ పొరపాటున అప్లోడ్ చేశారు అని నింద వాళ్లమీదకి నెట్టేశారు. ఇక సాయంత్రానికి స్వయంగా ప్రెసిడెంట్ ట్రంపే నేను ఏ తప్పు చేయలేదు అని అన్నారు.
ఇక్కడే ఒక పెద్ద సమస్య వచ్చింది. వైట్ హౌస్ సంస్థాగతంగా తప్పు జరిగిందని ఒప్పుకుంది, కానీ దేశాధినేత మాత్రం నేను వీడియోలో మొదటి భాగమే చూశాను, ఆ స్టాఫ్ను నేనేమీ చేయను అని చెప్పడంతో అసలు బాధ్యత ఎవరిది అనే దానిపై పెద్ద గందరగోళమేర్పడింది.
ఈ వివాదం కేవలం డెమోక్రాట్లను మాత్రమే కాదు, అనూహ్యంగా అధికారంలో ఉన్న రిపబ్లికన్ పార్టీలోనే ఒక పెద్ద చీలికకు దారితీసింది. ఇది ఎవరూ ఊహించని పరిణామం. దీనిపై వచ్చిన ఖండనల్లోకెల్లా అత్యంత శక్తివంతమైనది సెనేటర్ టిమ్ స్కాట్ నుంచి వచ్చింది. ఈయన సెనేట్లోని ఏకైక నల్లజాతి రిపబ్లికన్. ఆయన నేరుగా ప్రెసిడెంట్నే సవాలు చేస్తూ ఆ పోస్టును వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. ఇక్కడ మనకు ఆ పార్టీలో ఉన్న చీలిక చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఒకవైపు మైక్ లాలర్, రాజర్ విక్కర్ లాంటి వాళ్లు దీన్ని తీవ్రంగా ఖండించారు. మరోవైపు పార్టీలోని పెద్ద తలలు, స్పీకర్ మైక్ జాన్సన్ లాంటి వాళ్లు మాత్రం వెంటనే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారు. సో ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, సెనేటర్ స్కాట్ బహిరంగంగా ఒత్తిడి తెచ్చిన కొద్దిసేపటికే ఆ పోస్ట్ను డిలీట్ చేశారు. అంతకుముందు ప్రెసిడెంట్ ట్రంప్ స్వయంగా స్కాట్కి ఫోన్ చేసి అది ఒక స్టాఫ్ చేసిన పొరపాటు అని చెప్పినట్లు కూడా వార్తలొచ్చాయి. అంటే స్కాట్ ఒత్తిడే పనిచేసిందని చాలామంది భావించారు. ఇక ఈ పోస్ట్లో టార్గెట్ అయిన ఒబామా ఇంకా డెమోక్రటిక్ పార్టీ వాళ్లు ఎలా స్పందించారో చూద్దాం. వాళ్ల స్పందనలో కోపం మాత్రమే కాదు, మొత్తం రాజకీయ వాతావరణంపై ఒక పెద్ద విమర్శ కూడా ఉంది. డెమోక్రటిక్ పార్టీ నాయకత్వం చాలా తీవ్రంగా స్పందించింది. వాళ్లు ఆ పోస్ట్ను నీచమైన, జాత్యహంకార చెత్త అని పిలిచారు. అంతేకాదు, దీనికి ట్రంప్ ఒక్కరే కాదు, మౌనంగా ఉన్న రిపబ్లికన్ పార్టీ నాయకులు కూడా బాధ్యులే అని వాళ్లు ఆరోపించారు. అయితే మాజీ అధ్యక్షుడు ఒబామా మాత్రం దీనిపై నేరుగా స్పందించలేదు. ఆయన ఈ సంఘటనను ఒక క్లౌన్ షోగా అభివర్ణించారు. అంటే ప్రస్తుతం మన రాజకీయాలు ఎంతలా దిగజారిపోయాయో చెప్పడానికి ఇదొక ఉదాహరణ అన్నట్లు మాట్లాడారు. ఆయన వాదన ఏంటంటే, ఒకప్పుడు రాజకీయ నాయకులకు తప్పు చేస్తే సిగ్గుపడాలనే భయం ఉండేది. కాని ఇప్పుడు ఆ సిగ్గు అనేదే లేకుండా పోయింది. అందుకే ఇలాంటివి ఎలాంటి పర్యవసానాలు లేకుండా జరిగిపోతున్నాయి అని ఆయన విశ్లేషించాడు. సరే, ఇంతకీ ఈ ఒక్క సంఘటన గురించి మనమెందుకు ఇంతలా మాట్లాడుకుంటున్నాం? దీని ప్రాముఖ్యత ఏంటి? ఇది ఇప్పటి రాజకీయాల గురించి మనకు ఏం చెబుతోంది?
కొందరు విశ్లేషకులు దీన్ని ఒక డెడ్ క్యాట్ స్ట్రాటజీగా చూశారు. అంటే ప్రభుత్వం వేరే ఏదైనా చెడు వార్తల్లో ఉన్నప్పుడు ప్రజల దృష్టిని మళ్లించడానికి ఇలాంటి ఒక పెద్ద షాకింగ్ వివాదాన్ని సృష్టించడం. అయితే సొంత పార్టీ నుంచే ఇంత వ్యతిరేకత రావడంతో ఇది బహుశా ఒక తప్పుడు వ్యూహం అయ్యుండొచ్చని చాలామంది అభిప్రాయపడ్డారు.
ఇక్కడొక విచిత్రమైన విషయమేంటంటే, ఈ వివాదం చెలరేగిన రోజే అమెరికా స్టాక్ మార్కెట్ డౌజోన్స్ 50,000 పాయింట్ల మైలురాయిని అందుకుంది. నిజానికి అదొక పెద్ద శుభవార్త. కాని ఈ వివాదం ముందు ఆ వార్త పూర్తిగా మరుగున పడిపోయింది.
చివరిగా ఈ ఒక్క సంఘటన మనకు కొన్ని ముఖ్యమైన విషయాలను చెబుతోంది. 1. ఇంటర్నెట్లో దొరికే ఎలాంటి కంటెంట్ అయినా అధ్యక్షుడి అధికారిక గొంతుకగా మారిపోగలదు. 2. తప్పులకు జవాబుదారీతనం కరువైంది. 3. రాజకీయాల్లో జాత్యహంకార ధోరణులు ఇంకా బలంగానే ఉన్నాయి. 4. ఈ పోస్ట్ వల్ల రిపబ్లికన్ పార్టీకే నష్టం జరిగింది.
ఇదంతా చూశాక మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలింది. ఒకప్పుడు రాజకీయాల్లో ఉండే హుందాతనం, జవాబుదారీతనం ఇలాంటివన్నీ ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి. ఇంతలా దిగజారిన ఈ పరిస్థితి నుంచి మనం తిరిగి బయటపడగలమా? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.